తెలుగుదేశంతో వ్యవహరించేటప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సక్రమంగానే ఉన్నారా, లేకపోతే వాళ్ళు ఈయనను ఉపయోగించుకొని పక్కకు నెట్టేస్తున్నారా? ఈ క్రమంలో ఆయన వెనక చేరినటువంటి కాపు సంఘాలు లేకపోతే కాపు పెద్దల పాత్ర ఏంటి? హరిరామ జోగయ్య లేఖ, ముద్రగడ పద్మనాభం ఒక విధమైన ఆయన స్పందన, ఇట్లాంటి నేపథ్యంలో ఇది ఒక ప్రధాన చర్చగా ఉంది. అసలు పవన్ కళ్యాణ్ వీళ్ళ మీద ఆధారపడ్డా లాంటి ప్రశ్నలు కూడా కొంతమంది తీసుకొస్తూ ఉన్నారు. ఏదైనా మొత్తం చర్చ అంతా జనసేనకి ఏదో తెలుగుదేశం వల్ల అన్యాయం జరుగుతుంది, లేదా జనసేనను తెలుగుదేశం మింగేస్తుంది, ఇలాంటివి ఎక్కువగా వస్తున్నప్పుడు తెలుగుదేశంలో కూడా ఒక ఆలోచన ఇప్పుడు మొదలవుతున్నట్టు కనిపిస్తుంది. అసలు జనసేనకి ఎన్ని ఓట్లు, ఎన్ని సీట్లు, ఎంత బలం ఉంది, పునాది ఎంత ఉంది, జనసేన ఓట్ బ్యాంక్ ఏంటి, అలాగే జనసేన టీడీపీ కలిసినప్పుడు రియలైజ్ అయ్యే ఓట్ బ్యాంక్ ఏంటి, టీడీపీ మాత్రమే వెళ్తే వచ్చే ఓట్ బ్యాంక్ ఏంటి, ఇప్పుడు బీజేపీ పొత్తు ఉంటుందా లేదా ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి బీజేపీతో వెళ్తే ఏమవుతుంది, వెళ్ళకపోతే ఏమవుతుంది, ఈ అంశాలు కూడా మనం అధ్యయనం చేయాలి. క్షేత్రస్థాయిలో పరిశీలన జరపాలని టీడీపీ ఒక అభిప్రాయానికి వచ్చినట్టు కనిపిస్తుంది. గతంలో అంతా అయిపోయింది, ఇంకా టీడీపీ జనసేన తిరిగే లేదు, టీడీపీ జనసేన కలిసే ఉంటాయి, కలిసే వ్యవహరిస్తాయి, రెండు ఒకటే అవిభాజ్యం అన్న స్థాయిలో జరిగింది కదా. మొదటిసారి మనం కూడా చూసుకోవాలి కదా, అసలు జనసేన గురించి ఇంత ఊకదంపుడు, ఇంత ఊదరగొట్టుడు, అంత దాని గురించిన వివాదాలు, దాని గురించిన చర్చలు ఇవే ఎక్కువైపోతే అసలు పెద్ద పార్టీ, పాలక పార్టీ, గత నుంచి ఉన్న ఈ కూటమి కూడా నాయకత్వం వహిస్తున్న రేపు ప్రభుత్వాన్ని నడిపించాల్సిన మన సంగతి ఏంటి, మనం కూడా చూసుకోవాలి కదా. ఈ సోషల్ ఈక్వేషన్స్ వర్కౌట్ అవుతాయా లేదా? అలాగే ఇన్ని వివాదాల తర్వాత మొదట పవన్ కళ్యాణ్ మీద ఒరిజినల్గా ఉండేది ఒకటి, కానీ ఇన్ని వివాదాలు, ఇన్ని చర్చలు, వీటన్నిటి తర్వాత ఇంకా ఎట్లా ఉంది ఆయన బేస్, దీన్ని కూడా తెలుసుకోవాలని తెలుగుదేశం భావించినట్టు కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు దశల వారీగా సర్వేలు, అభిప్రాయ సేకరణలు అవి చేస్తున్నారు కదా. ఇంకా ఎన్నికలు కూడా దగ్గరకు వచ్చేసాయి కాబట్టి దాదాపు అది ఇంకొక ముగింపు దశ కూడా చేరుతున్నట్టుగా ఉంది. నిజానికి బీజేపీ కూడా ఇదే పద్ధతి అనుసరిస్తుంది, దాని గురించి నేను ఇంకోసారి చెప్తాను. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ జనసేన తెలుగుదేశం ఉమ్మడి ఓట్లెన్ని, విడివిడిగా ఎవరి ఓట్లెన్ని, బీజేపీ ఉండకపోతే నిజంగా ఏమన్నా ఎంత నష్టం జరుగుతుంది, ఇట్లాంటివి తెలుసుకోవాలని ఒక ప్రత్యేక సర్వేను, అభిప్రాయ సేకరణ జరుపుతున్నట్టుగా కనిపిస్తుంది. మరి దాని రిజల్ట్స్ ఎలా ఉంటాయో మనం చూడాలి. చూసినా కానీ దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకుంటారని కదా, కానీ ఒక అంచనాకు వస్తారు. రెండవది, ఇంకో 50 సీట్లు ఉన్నాయి కదా, ఈ 50 సీట్లు ఎన్నో ఇవి బీజేపీ కోసం కొన్ని రోజులు చూద్దాం అన్నదే చంద్రబాబు నాయుడు వైఖరిలాగా ఉన్నట్టుంది. ద్వారం తీసి ఉన్నదని నేను ఎప్పుడూ అంటుంటాను కదా, అంత తొందరపడి మోయటం ఎందుకు, ఎట్లాగో అందులో ఎక్కువ మనమే చేయాలి కదా, చూద్దాంలే అని కూడా ఆయన అట్టు పెడుతున్నట్టుగా ఉన్నారు. సో జనసేన గురించి, తెలుగుదేశం పాత్ర గురించి ఇప్పటివరకు జనసేన పక్షాన ఒక జోగయ్యో హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ప్రశ్నలు వేశారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా మొదటిసారిగా తన వైపు నుంచి జనసేన గురించిన సేకరణ, అభిప్రాయ సేకరణ, డేటా సేకరణ ప్రారంభించినట్టు కనిపిస్తుంది.